వసుధ ఎనిమిదవ భాగం. వసుధ సర్టిఫికేట్స్ కోసం మొదలైన ప్రయాణం వసుధని సాగర్ని ఇంకా దూరం చేసింది. బెంగళూరు నుండి మహబూబ్ నగర్ చేరుకున్న ఇద్దరు ఆకుతోటపల్లికి వెళ్లేందుకు లోకల్ బస్ ఎక్కారు. టికెట్స్ తీసుకుని కూర్చున్నాక వసుధ నాన్నగారి స్నేహితుడైన బస్ కండక్టర్ వసుధను గుర్తుపట్టి, ఏమ్మా వసు, బాగున్నావా తల్లి? పెళ్ళైనట్టుందిగా, ఒక్కదానివే వచ్చావా, కూడా ఎవరైనా వచ్చారా అంటూ పక్కనే ఉన్న సాగర్ని చూసి, ఎవరమ్మా మీ అంకులా అంటారు. నీ పెళ్లి సమయంలో ఊర్లో లేను తల్లి, అందుకే రాలేకపోయాను అంటారు. అయ్యో బాబాయ్, ఆయనే మా ఆయన అంది వసుధ. వసుధకి రెట్టింపు వయసులో ఉన్న సాగర్ని చూస్తూ, ఏంటి ఇంత వయసు వ్యత్యాసం ఉంది, ఎలా చేశారు పెళ్ళి, అయినా మహాతల్లి జానకి పని అయ్యుండొచ్చు అని మనసులోనే అనుకుని, అవునా తల్లి, నమస్కారం అల్లుడు గారు, మా వసుధమ్మ బంగారు తల్లి, కొంచెం అల్లరి చేస్తుంది కానీ ఎవరినీ ఇబ్బంది కలిగించదు, జాగ్రత్తగా చూసుకోండి అంటూ అక్కడి నుండి కదిలాడు. సాగర్కి కండక్టర్ మాటలు కోపాన్ని తెప్పించినా కోపం మనసులో కప్పేసి పైకి నవ్వుని నటిస్తూ అలాగే అలాగేనండి అని ఊరుకున్నాడు. ఇంటికి చేరుకున్న వసుధ సాగర్లను చూసి రామయ్య గారు ఎంతో సంతోషించారు. పరిపూర్ణ ఇల్లాలుగా మారిన కూతురు వసుధ చీరలో, పాపిట్లో కుంకుమతో, చేతినిండా గాజులతో నిండుగా కనిపిస్తుంటే అపురూపంగా చూసుకుంటూ మురిసిపోతున్నాడు రంగయ్య. అల్లుడిని పలకరించి మర్యాదలు చేయటంలో మునిగిపోయారు ఇంట్లో అందరూ కూడా. జానకి గారు కనీసం కూతురిని పలకరించను కూడా లేదు. వసుదే వెళ్లి పెద్దరికంగా బాగున్నావా అమ్మా అని అడిగింది. ఆ, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, ఇకపై ఎలా ఉంటానో అంటూ మాడింది. అప్పటి వరకు తన కష్టం తల్లికి చెప్పుకోవాలి, తల్లి ఒడిలో పడుకుని సేద తీరాలి అని ఆశపడ్డ వసుధ ప్రయత్నం విరమించుకుని మౌనంగా ఉండిపోయింది. తండ్రి రామయ్య, ఏమ్మా బంగారు తల్లి, మీ అత్తవారింట్లో అందరూ నిన్ను బాగా చూసుకుంటున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేశారు. వసుధ అన్నింటికీ నవ్వుతూ సమాధానం చెప్పింది. అందరూ బాగా చూసుకుంటున్నారు అని అబద్ధం చెప్పింది. కొన్ని సందర్భాల్లో బాధించే నిజం కన్నా సంతోషపెట్టే అబద్ధం మిన్నా అని తండ్రి మాటలు గుర్తుకు రాగా తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక అన్ని అబద్ధాలు చెప్పింది. నన్ను క్షమించండి నాన్న, ఇంతకన్నా మార్గం లేదు నాకు అనుకుంది మనసులో. చెల్లి తారక సంతోషానికైతే హద్దులే లేవు. నెల రోజుల తర్వాత అక్కని చూసిన ఆనందంలో ఎగిరి గంతులు వేసింది. చుట్టుపక్కల అందరికీ వసుధ వచ్చిన విషయం చెప్పింది. అందరూ వచ్చి ఆప్యాయంగా వసుధని పలకరించి వెళ్తున్నారు. తార వసు వచ్చిన విషయం చెప్పగానే రెక్కలు కట్టుకుని వాలిపోయింది. వసుధ స్నేహితురాలిని చూడగానే తనను హత్తుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. వసుధ అంత త్వరగా ఏడవదు. మనసు బాధపడితే తప్ప కంట్లో నుండి నీళ్లు రావు. అలాంటిది ఇప్పుడెందుకు ఏడుస్తుందో అర్థం కాక కాసేపు ఏడవనిచ్చి, ఒసై గాడిద, కొత్త డ్రెస్సు మొన్ననే దసరాకి కొన్నానే, నీ ముక్కు అంటుకుని పాడవుతుంది అనగానే పోవే తిక్కల పిల్ల అంటూ వసుధ నవ్వేస్తుంది. తరువాత ఇద్దరూ కలిసి నడుస్తూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ పశువుల పాక దగ్గరకు వెళ్ళి పక్కనే ఉన్న వేప చెట్టు చుట్టూ కట్టిన సిమెంట్ దిమ్మ మీద కూర్చున్నారు. ఇప్పుడు చెప్పవే వసు, ఎలాంటి ప్రాబ్లం, ఎందుకు ఏడ్చావు అంది మృదుల.
గుండెల్లో చెలరేగే మంటల నుండి కాస్త ఉపశమనం పొందాలని ఉన్న వసుధ పెళ్లి రోజు నుండి ఇప్పటి వరకు జరిగినదంతా స్నేహితురాలికి చెప్పుకుని ఏడ్చింది. అంతా విన్న మృదుల, వసు నువ్వు వాళ్ళింట్లో ఉండొద్దే, అంకుల్కి చెప్పేసేయ్, ఇక్కడికి రావే అంది. ఎక్కడికే వచ్చేది, అయినా ఈ విషయం నాన్నకు తెలిస్తే తట్టుకోలేరు, అమ్మ నన్ను ఇంటి గడప కూడా తొక్కనివ్వదు అని చిన్నగా నవ్వుతూ, ఇక ఈ జీవితం ఇంతేనే, చూద్దాం ఎన్ని రోజులు ఇలా ఉంటాయో అని నవ్వింది. అమ్మ సతీ సక్కుబాయి, నీకు నవ్వెలా వస్తుందే, ఇది నిండు నూరేళ్ల జీవితమే, ప్లీజ్ ఆలోచించు అంటుంది మృదుల. ఆలోచించడానికి ఏమీ లేదే, ఎలా జరిగినా దాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నానే అంది వసుధ. నువ్వు ఒకటి అనుకుంటే ఎవరు చెప్పినా వినవు కదా, జాగ్రత్తగా ఉండు అని వసుధని హత్తుకుని ఏడ్చింది మృదుల. అలాగే అంటూ చిన్నగా నవ్వేసింది వసుధ. ఇద్దరూ కలిసి సర్టిఫికేట్స్ తెచ్చుకోవడానికి స్కూల్కు వెళ్లారు. అక్కడ స్కూల్లో ఉన్న టీచర్లందరూ వసుధ పెళ్లి విషయం తెలిసి చాలా బాధపడ్డారు. అత్తగారింట్లో వాళ్ళు చదివిస్తామని చెప్పారు అని తెలిసి కాస్త సంతోషపడి వసుధకి జాగ్రత్తలు చెప్పి సర్టిఫికేట్స్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్లిన వసుధ సర్టిఫికేట్స్ తెచ్చుకున్న విషయం రామయ్య గారికి చెప్పింది. రామయ్య గారు అల్లుడు సాగర్కి చెప్పారు. ఇంట్లో అందరూ కొత్త అల్లుడికి అతిథి మర్యాదలు బాగానే చేశారు. సాగర్ ఇంట్లో జరిగేది ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ వసుధని పట్టించుకోలేదు అనే విషయం అర్థమయ్యాక ఇక తను ఏం చేసినా అడిగే వాళ్లే లేరని సంతోషంగా గాల్లో తేలిపోతూ తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వారం రోజులు గడిచాక మొదటిసారి వచ్చి వెళ్తున్న కూతురిని అల్లుడిని ఒట్టి చేతులతో పంపకూడదు అని పొలంలో కాసిన కూరగాయలు, పండ్లు, ఇంట్లో చేసిన పిండి వంటలు అన్నీ సర్ది అల్లుడికి పదివేలు బహుమతి ఇచ్చింది జానకి. వసుధకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇంట్లో అందరికీ వెళ్ళొస్తామని చెప్పి ప్రయాణానికి సిద్ధమయ్యారు కొత్త దంపతులు. తండ్రికి చెప్పడానికి వెళ్ళిన వసుధ తండ్రిని హత్తుకుని ఏడుస్తున్నప్పుడు వసుధ చేతిలో ఒక నాలుగు ఐదు వందల నోట్లు దాచుకో తల్లి, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని ఇచ్చారు. వసుధ వాటిని దాచుకుని అందరికీ మరొకసారి చెప్పి భర్త వెంట బెంగళూరుకు తిరిగి ప్రయాణమైంది. వసుధ వాళ్ళ పుట్టింటికి బయలుదేరిన రోజు నుంచి కమలగారి ముగ్గురు కోడళ్ళు కమలగారికి వసుధ గురించి ఉన్నవి లేనివి చెప్పి వసుధ అంటే అసహించుకునేలా చేశారు. పుట్టింటి నుంచి మెట్టినింటికి చేరిన వసుధ అత్తగారంటే అభిమానంతో ఎలా ఉన్నారు అత్తయ్య అంటూ ఆప్యాయంగా పలకరించింది. ఎప్పుడు ఏమ్మా వసుధ అని పలకరించుకునే కమలగారు పొడి పొడిగా సమాధానాలు చెప్పారు. తరువాత వసుధ పుట్టింటి నుంచి తెచ్చిన కూరగాయలు, పండ్లు, పిండి వంటలు అన్నీ అక్కడ పెట్టగానే వేరే కోడళ్ళు పుట్టింటి నుంచి ఏమీ తీసుకురారు అనే విషయం తెలిసినా కూడా పైకి మాత్రం మీ వాళ్ళు ఆ మాత్రం గతిలేని వాళ్ళ ఇంత తక్కువ పంపారు అంటూ వసుధ పుట్టింటి వాళ్ళను తిట్టిపోసింది. అప్పటి వరకు ఎంతో ఆప్యాయంగా వదినగారు, అన్నయ్య గారు అంటూ తన అమ్మా నాన్నలతో మాట్లాడిన అత్తగారు ఇప్పుడు వాళ్ళని అలా తిడుతుంటే మొదట ఆశ్చర్యపోయిన వసుధ కాసేపటికి తేరుకుని, క్షమించండి అత్తయ్య గారు, వాళ్ళకున్న దాంట్లో ఏదో పెట్టారు, మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు అంటూ అత్తగారిని బ్రతిమలాడింది. అంత చిన్న వయసులో వసుధ అత్తగారితో అలా మాట్లాడటం చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. ముగ్గురు తోడికోడళ్ళు అసూయతో రగిలిపోయారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. అసలు ఏ పని చేయటం రాని వసుధ చేత ఇంటెడు చాకరీ చేయిస్తున్నారు. ఇంట్లో అందరి బట్టలు వసుధనే ఉతకాలి, అంట్లు మొత్తం తనే కడగాలి, ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసి మిగతా వారి పనులు మొత్తం కూడా చూడాలి. కానీ మిగిలిన వారు మాత్రం వంట పని తప్ప ఇంకొక పని ముట్టుకునేవారు కాదు.
ఎంత చాకిరీ చేసినా ఎప్పుడు మిగిలిపోయిన అన్నం కూరలే పెట్టేవారు వసుధకి. అవి ఒక్కొక్కసారి పాడైపోయి కంపు కొడుతున్నా ఏడుస్తూ తినేది. మరునాడు పని చేయటానికి ఓపిక కావాలి అని. భర్త ఆదరణ కరువైన ఆడపిల్ల పరిస్థితి ఇంతేనేమో అని అన్నింటికీ సర్దుకుపోవటం అలవాటు చేసుకుంది వసుధ. అలా రోజులు గడుస్తూ ఉండగా పెళ్ళైన ఐదు నెలలకి ఒకరోజు చీరలు అమ్ముకునే అతను ఇంటికి వచ్చాడు. ఇంటిలోని కోడళ్ళందరూ చీరలు చూస్తూ ఉండగా వసుధకి నీలం రంగు చీరపై గులాబీ రంగు చిన్న చిన్న పువ్వుల డిజైన్ ఉన్న చీర బాగా నచ్చింది. తన పెళ్లిలో తన కోసం ఎనిమిది చీరలు కొన్నారు. అందులో మూడు పట్టువే, మిగతా ఐదింటిలో రెండు రోజూ కట్టుకునేవి కాదు. తను మూడు చీరలతో ఇబ్బంది పడుతున్న విషయం గుర్తుకొచ్చి ఆ చీర కొనుక్కోవాలి అనుకుని ఎంత అని అడిగింది. అతను రెండు వందల యాభై అని చెప్పాడు. ఓ అవునా అని ఇంకొక చీర కూడా చూసి పక్కన పెట్టుకుని డబ్బుల కోసం లోపలికి వెళ్ళింది వసుధ. ఊరి నుండి వచ్చేటప్పుడు తన తండ్రి తెచ్చిన డబ్బులలో ఐదు వందల నోటు తీసుకువెళ్ళి ఆ డబ్బులు చీరలు అతనికి ఇవ్వాలని చేతిని ముందుకు చాపుతుంది. అంతే, చేతిని గట్టిగా పట్టుకున్న శారద కోపంగా, చూసారా అత్తయ్య, ఇది మా గదిలో ఊడవటానికి వచ్చినప్పుడు మీ అబ్బాయి జోబిలో నుండి కొట్టేసింది అత్తయ్య. మొన్న ఆయన జోబిలో నుండి డబ్బులు పోయాయి. ఇంట్లో గొడవ ఎందుకు అని నేనే ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేదు అంటూ ఆవేశంగా మాట్లాడింది. అయ్యో అక్క, ఈ డబ్బులు ఊరెళ్ళినప్పుడు మా నాన్నగారు ఇచ్చారు, నేను ఎవ్వరి డబ్బులు తీసుకోలేదు అంటూ ఎంతగానో మొత్తుకుంది. అయినా ఎవ్వరూ వసుధ మాటలు వినిపించుకోలేదు. ఇంట్లో అందరూ నానా మాటలు అన్నారు. అప్పుడే మధ్యాహ్నం భోజనానికి వచ్చిన సాగర్ ఇంట్లో జరిగిన విషయం గురించి తెలుసుకుని వసుధని లాగి పెట్టి కొట్టాడు. సాగర్ చేతి దెబ్బ వసుధకి కొత్త కాకపోయినా గత నాలుగు రోజులుగా ఒంట్లో బాగోలేని కారణంగా సాగర్ కొట్టిన దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కింద పడిన వసుధని చూసి ఇంట్లో అందరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోతే కమలగారు, ఈ దరిద్రాన్ని అందరూ తప్పించుకున్నా నేను తప్పించుకోలేను. ఇప్పుడు దీనికి ఏమన్నా అయితే నేను వీళ్ళ అమ్మా నాన్నలకు ఏం సమాధానం చెప్పాలి అనుకుని గ్లాసులో నీళ్లు తీసుకెళ్లి మొహాన కొట్టింది. వసుధ వసుధ అంటూ ఎంత లేపినా ఉలుకు పలుకు లేకుండా అచేతనంగా నేలపై పడి ఉంది వసుధ. కమలగారు కంగారు పడిపోతూ ముగ్గురు కోడళ్ళని సాగర్ని పిలిచారు. వసుధ పరిస్థితి చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అంటే, బయట ఎండగా ఉంది అత్తయ్య, మేం రామంటూ ముగ్గురు కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నారు. సాగర్ వెళ్దాం రా, నువ్వైనా సాయం పట్టరా అనగానే, నాకు సంబంధం లేదు, నువ్వేగా ఏరికోరి తెచ్చుకున్నావు అంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. కమలగారికి ఏం చేయాలో అర్థం కాక ఎదురింట్లో ఉండే లక్ష్మి గారింటికి వెళ్ళి, ఇంట్లో ఎవరూ లేరు, నా చిన్న కోడలు వసుధ కళ్ళు తిరిగి పడిపోయింది వదిన, కాస్త సాయం పట్టండి, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనగానే లక్ష్మి తన ఇద్దరు కొడుకులైన వాసు రుద్రలను తీసుకుని కమలగారింటికి వెళ్ళింది. వాసు వసుధని ఎత్తుకుంటే రుద్ర పరుగున వెళ్ళి ఆటో మాట్లాడుకుని వచ్చి వసుధని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో ఉన్న వసుధ పరిస్థితి ఏమిటి? వసుధ బాగుండి ఇంటికి వస్తే ఇంట్లో వాళ్ళు తనను బాగా చూసుకుంటారా, లేక ఇలాగే వేధిస్తుంటారా? వసుధ జీవితం ఏం కాబోతుంది?
కథలోని వసుధ జీవితంలాగా మనలో ఎంతమందికి జరిగిందో మీ పేరును కామెంట్లో తెలియజేయండి. స్టోరీ విన్న తరువాత నాలాగే ఎంతమంది బాధపడ్డారో లైక్ చేయండి.
మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.